South India Shopping Mall kilo sale అభిమానుల కోరికపై శ్రావణంలో కూడా ఆషాఢం ధరలకి.
ఇంట్లో ఉన్న వాళ్ళు సూపర్ హీరోస్ అవుతారు, లేకుంటే మీరు ఎంత సక్సెస్ ఉందో ఆ ఇంటికి అంతే పేరుంది కాబట్టి అనేది ఉంది కదా.
కృష్ణ భగవాన్, రవితేజ, శివాజీ రాజా, వైవిఎస్ చౌదరి, గుణశేఖర్, డైరెక్టర్ గుణశేఖర్, వీళ్ళందరూ మా ఇంటికి అద్దె- మా ఇంట్లో అద్దెకు ఉండేవాళ్ళు.
ఆ? ఆ? హ్మ్. హ్మ్.
ఆ, నా ట్రస్పురం ఇంట్లో అక్కడ ఫ్రంట్ పోర్షన్ ఇంట్లో మేము ఉండేవాళ్ళం, బ్యాక్ పోర్షన్లో వాళ్ళు ఉండేవాళ్ళు.
ఓకే.
అవుట్ హౌస్ ఒకటి ఉండేది, దాంట్లో గుణశేఖర్ ఉండేవాడు అనమాట. సో వీళ్ళందరూ అక్కడి నుంచే సినిమా ఇండస్ట్రీకి ఎంటర్ అయిన వాళ్ళు.
హ్మ్.
సో అందరూ పెద్దవాళ్ళు అయ్యారు, చాలా పెద్దవాళ్ళు అయ్యారు.
అవును.
అది చాలా సంతోషం. నన్ను ఇప్పుడు చూసిన రవితేజ మా ఇంటి ఆవిడండి, మా ఇంటి ఆవిడండి అంటాడు అనమాట. అంటారు అందరూ, మా ఇంటి ఓనర్ అండి, అక్కడి నుంచే నేను ఈ పొజిషన్కి వచ్చాను అంటాడు అనమాట. చాలా సంతోషంగా ఉంటుంది. లైక్ ఈ స్టిల్ యాజ్ ఆ ఫీల్ ఉంది కదా మనం అక్కడి నుంచి వి ఎందుకంటే ఆల్బమ్తో తిరిగేవాళ్ళు కదా పాపం అక్కడ.
హ్మ్. మా కెరీర్ స్టార్ట్ అయింది.
అప్పుడంతా సినిమా ఇండస్ట్రీ అది ఫోటో ఆల్బమ్ తీసుకునే వెళ్ళి వేషాలు అడిగేవాళ్ళు. ఫ్రమ్ there to where, అక్కడి నుంచి ఇక్కడ.
హ్మ్. సో నైస్ కదా ఆ టైంని, అప్పటి డేస్ని ఇప్పటికీ గుర్తుపెట్టుకొని చెప్పుకోవడం అంటే అందరికీ.
కృష్ణ భగవాను చెప్తాడు, శివాజీ రాజా నన్ను చూసినా చెప్తాడు, అమ్మ ఎలా ఉన్నారా, ఇదిరా ఇల్లు ఏ- ఏం చేశారా, ఫ్లాట్ కట్టేసా, ఓ ఫ్లాట్ కట్టేసి ఎందుకురా, లేదు ఇప్పుడు పెళ్ళంత అయిపోయింది కాబట్టి అమ్మ ఇచ్చేస్తారు అది ఫ్లాట్స్కి, ఇప్పుడు ఫ్లాట్ ఒకటే ఉంది అక్కడ. అలా like they remember me, like they remember my house.
హ్మ్.
నన్ను రిమెంబర్ చేస్తారు, ఎందుకంటే నేను సినిమా ఇండస్ట్రీలో వాళ్ళతో పనిచేస్తున్నాను, వాళ్ళని బాగా మాట్లాడుతున్నాను. మా ఇల్లు ఆ ట్రస్పురం house, it's old house actually.
హ్మ్.
పాత ఇల్లు కొన్నారు అమ్మ, అది డెమాలిష్ చేసి యాక్చువల్లీ కట్టాలనుకున్నారు. అది అలాగే ఆ, కొంచెం రోజు ఒక two three years four years ఉండింది కాబట్టి సో వీళ్ళందరూ అక్కడ అద్దెకి వచ్చారు. అక్కడ ఖాళీగా ఎందుకు వదలడం అని అద్దెకి ఇచ్చారు.
హ్మ్.
సినిమా వాళ్ళకి నార్మల్గా ఇల్లు దొరకదు కదా, అది వీళ్ళు వే- బయట బయట ఊ- బయట ఊరి నుంచి వచ్చిన వాళ్ళు మన వాళ్ళు కాబట్టి ఇచ్చేస్తున్నాం, అమ్మ ఇచ్చేస్తారు.
దొరకదు. అందులో you know that better, ఉండే కష్టాలు ఏముంటాయి అనేది. And what about your personal life? అమ్మ నాన్నది లవ్ మ్యారేజ్ కదా, మీది కూడా లవ్ మ్యారేజ్ కదా?
నాది యాక్చువల్గా లవ్ కాదు, ఫోర్సబ్లీ లవ్ అయిపోయింది.
మ్మ్. ఎవరు చేశారు? ఎవరు చేశారు? ఎవరికి తప్పలేదు.
లేదు లేదు లేదు, actually we actually good friends.
మ్మ్.
తను యాక్చువల్లీ కొరియోగ్రాఫర్ అసిస్టెంట్ అలాగా పనిచేసేవాడు. మేము బాగా మాట్లాడుకుంటాము, బాగా మాట్లాడుకుంటాం, డాన్స్ గురించి అంత మాట్లాడుతుంటే ఆ గ్రూప్స్లో అందరూ ఓ స- సతీషు అను పారు తనిగా మాట్లాడుతున్నారు, ఏదో ఉంది ఏదో ఉంది అనేసరికి అది అమ్మ చేతులు అంతా అమ్మ చెవికి అంతా వెళ్ళేసరికి అమ్మ ఏంటి నువ్వు ప్రేమిస్తున్నావా అలాగ మాట్లాడు.
మ్మ్, మ్మ్. మ్మ్.
లేదమ్మని చెప్పినా నమ్మలేదు, అది నమ్మలేదు కాబట్టి అది ప్రేమగా మారిపోయింది ఏమో ఫోర్సబుల్గా అలా పెళ్ళి.
మ్మ్. మ్మ్. మ్మ్.
And we had a nice ఒక కూతురు ఒక కొడుకు, లైఫ్ బాగుండింది. తను మంచి కొరియోగ్రాఫర్ అయ్యాడు అరవల్లో కన్నడలో అంతా.
నైంటీ ఎయిటీ సెవెన్లో మ్యారేజ్ అయింది. నైంటీ సిక్స్లో ఆయనకి పెద్ద యాక్సిడెంట్ అయింది, Head injury, and he lost his memory and totally he was a vegetable.
యాక్సిడెంట్ అయింది.
Like ఒక బిడ్డని కని ఇంటికి తీసుకెళ్తున్నాడు, ఏమీ తెలియదు. కూర్చోబెడితే ఇలా పడిపోతాడు, ఇలా కూర్చోబెడితే ఇలా పడిపోతాడు, మాటలు రావు, కళ్ళు ఒక చోట్ల ఆగిపోయింది, అలా ఎవ్రీథింగ్ is collapsed. So అక్కడి నుంచి నేను కొంచెం ఇండస్ట్రీకి దూరం అయ్యి ఆయన్ని చూసుకొని, పిల్లల్ని చూసుకొని, ఎందుకంటే మనకి చాలామంది చెప్తారు నీలాగా ఎవరు చూసుకోరు, లైక్ ఆయనకి బాత్ ఇవ్వడం కానీ, బాత్రూమ్ వెళ్తే వాష్ చేయడం కానీ, ఫుడ్ తినిపించడం కానీ, ట్యాబ్లెట్స్ ఇవ్వడం కానీ, everything I was in his life.
అవును.
And ఆయనకి వాకింగ్ ప్రాక్టీస్, టాకింగ్ ప్రాక్టీస్ అన్నీ వాక్ అన్నీ నేర్పించి మెమరీస్ తీసుకురావడం కానీ. He was eleven years alive. దాని తర్వాత యాక్సిడెంట్ తర్వాత then one fine day had attack. తినిపిస్తూ ఉంటే పొరుగెక్కింది, అలాగే he passed he passed away.
పొల మారిపోయి.
I lost my third kid actually, not my husband.
oh I know I know అదే నేను విన్నది.
అది అది
సో అనురాధ గారు used to take care of him like anything అని ఒక చిన్న బాబుని చూసుకున్నట్టు కదా.
yes, everybody know that, everybody know that. నాకు అందరూ చూ చూసుకుంటారు, అందరూ చూ చూసుకోలేని వాళ్ళ వాళ్ళ పరిస్థితిని బట్టి.
అవును, so sorry అమ్మా.
And it's it's okay it's okay. I lost my husband nine years లైఫ్లోనే అయిపోయింది. And I brought my baby, third baby to the house. And ఆయన్ని చిన్న బిడ్డలాగా మొదటి నెల, రెండో నెల, ఒక one one year two years అని లెవెన్ ఇయర్స్ చూసుకున్నాను.
లెవెన్ ఇయర్స్ చూసుకుని.
లెవెన్ ఇయర్స్ పెంచాను.
యా
ఆ లెవెన్త్ ఇయర్ ఆయన చనిపోయారు. అది that is my third baby who passed away. అభి కన్నా మా అబ్బాయి కెవిన్ కన్నా మూడో ఆయన మా ఆయన సతీష్.
యా
సో అలా అది. దాని తర్వాత మళ్ళీ I started coming out for the films. అది ఆయన ఉండేటప్పుడే I did అంతరంగాలు, ఈటీవీ కోసం అంతరంగాలు చేసి పెట్టాను.
వెరీ ఫస్ట్ సీరియల్ ఆ టైంలో మీరు చేసింది
And it's super duper hit serial.
అంతరంగాలు అనంత మానస చదరంగాలు అని ఒక పాట వచ్చేది అది.
పాట వస్తుంది, ఆ అంతరంగాల్లో ఒక్కొక్కరు ఫేస్ వస్తుంది, లాస్ట్లో నా ఫేస్ తిరుగుతుంది. శరత్ బాబు గారు, అచ్యుత్, ఇంకా మా అమ్మాయి అశ్విని అందరిది వచ్చి లాస్ట్ ఫేస్ నాది. అది అంతరంగాలు అలాగే వస్తుంది. అది ఆయన ఉండేటప్పుడే ఆయన్ని తీసుకుని వెళ్ళి కూర్చోబెట్టి ఇలాగ రూమ్లో నేను షూటింగ్ చేస్తే చేసి షార్ట్ గ్యాప్లో వచ్చి కూర్చుంటాను అనమాట. ఆయన ఎవరితో యాక్సిడెంట్ తర్వాత వాడికి అమ్మన అమ్మనే నేను అమ్మల అమ్మ అమ్మ వెతుకుతున్నట్టే వెతుకుతాడు.
అవును,
పెళ్ళాము పిల్లలు అనేది అంతా ఏమి తెలియదు వాడికి.
యా, మీకోసం మిస్సింగ్ ఆ టైంలో మీరు ఎక్కడికి వెళ్ళారు అనేది ఎదురు చూస్తూ ఉండేవాళ్ళు.
ఉంటుంది.
అలా. సో అందుకే చెప్పాను, నా బిడ్డనే లూజ్ చేశాను, థర్డ్ బిడ్డని.
యాహ్!
సో దాని తర్వాత మళ్ళీ my life is actually నాకు పెద్ద ట్రాజడీ రెండు బ్యాక్ టు బ్యాక్ ఏంటంటే ఈయన యాక్సిడెంట్, మా ఆయన యాక్సిడెంట్. మా అమ్మనే నాకు బ్యాక్ బోను అన్నీ.
హ్మ్.
మా అమ్మ ఉంటే నాకు అస్సలు దేని గురించి ఆ, పట్టించుకోను, బెంగలేదు, ఏమీ లేదు.
హ్మ్.
ఆవిడ కరెక్ట్గా ఈయనకి యాక్సిడెంట్ అయ్యి థర్డ్ మంత్ స్టార్ట్ అయ్యే రోజు ఆవిడకి హార్ట్ అటాక్ వచ్చి కొలాప్స్ అయింది. So back to back I had two incidents within three months.
And you have to take care of small kids.
All అభికి అభికి సెవెన్ ఎయిట్ ఇయర్స్, అబ్బాయికి ఫైవ్ సిక్స్ ఇయర్స్ ఉంటుంది.
ఇద్దరిని చూసుకోవాలి. థర్డ్ బేబీ లాగా. హ్మ్.
ఆయనకి యాక్సిడెంట్ అయినప్పుడు అమ్మని, అమ్మ లేదు, తమ్ముడు యుఎస్లో సెటిల్ అయ్యాడు. సో ఇంకా ఉన్నది ముగ్గురు పిల్లలు, వీళ్ళని చూసుకోవాలి.
హ్మ్.
ఏంటంటే నాకు ఏంటంటే నేను సంపాదించాను కాబట్టి, బాగా ఉండింది కాబట్టి I I was ఇంట్లో కూర్చున్నా, I was able to take care of everything.
అవును. అవును.
అలాగే సంపాదన లేని వాళ్ళు ఎలా చూసుకుంటారు? Even though they love their husband, చాలా లవ్ చేసినా కూడా చూసుకోవడానికి అని కొంతమందికి కొన్ని ఇష్టపడితే చేయడానికి కొన్ని ఇష్టపడవు. స్నానం చేయడం కానీ, బాత్రూమ్ పెడితే కడగడం కానీ, అదంతా నేను నాకు అది అది ఇదే లేదు.
హ్మ్.
అన్ని ఫుల్ నేనే చూసుకున్నాను.
హ్మ్.
నిల్చుంటే నిల్చున్నే బాత్రూమ్ వెళ్ళిపోతారు, తెలియదు ఆయనకి, చెప్పడం కూడా తెలియదు.
తెలీదు. హ్మ్.
సో అదంతా I that's why thought that I'm his mother.
అవును కదా!
ఫుడ్ తినిపించడం కానీ, ట్యాబ్లెట్స్ అలాగే వేస్తే పురుగు ఎక్కిపోతుంది అనేసి కుట్ని పెట్టి దాన్ని నూరి దాన్ని వాటర్ కలిపి కలిపి అలా స్పూన్లో తీసి అది ఇచ్చి మళ్ళీ వాటర్ ఇస్తాం, అది కరి కరగబెట్టి.
హ్మ్. హ్మ్.
అలాగంతా ఒక eleven years I spend my total life on him to bring him back.
హ్మ్.
So seventy percent పైన వచ్చారు, మెమరీ కూడా వచ్చింది.
హ్మ్.
దాని తర్వాత ఈ సడన్లీ కొలాప్స్.
మీతో మాట్లాడేవాళ్ళా ఆ టైంలో?
పిల్లలు ఇద్దరిని ఆ, ఒక త్రీ ఇయర్స్ తర్వాతే కొంచెం చేత గుర్తు గుర్తుపెట్టారు.
గుర్తుపట్టారు.
ఆ, నేను బాత్రూమ్ వెళ్ళిపోతే అక్కడికి వచ్చి నిల్చుంటాడు, బెడ్షీట్ ఇలా వేసుకొని. చిన్నపిల్లలు పడుకుని లేచేటప్పుడు నేను ఇక్కడ లేకపోతే bathroom.
ఎదురుగా కనిపించకపోతే. ఆ! Yeah!
That all I I face. నేను తొందరగా ఏడవను దేనికి, తొందరగా బాధపడను. ఆ, వచ్చిందా సరే ఫేస్ చేద్దాం, let let us face. ఆ ఫేసింగ్లోనే ఒక ధైర్యం, ఇంకా బోల్డ్నెస్ వస్తుంది.
ఎగ్జాక్ట్‌లీ. ఇంకా ఫ్రస్ట్రేషన్ ఏదైనా వచ్చింది పీక్ స్టేజ్‌లో ఉన్న
సింగిల్ మదర్గా ముగ్గురు పిల్లల్ని పెంచుతాను మా ఆయనతో కలిపి.
ఎగ్జాక్ట్‌లీ. అవును. ఆ టైంలో ఇంకా కోపమొస్తే ఉన్నాడు కదా దేవుడిని, ఆయన ఏమైనా అనొచ్చు కదా! ఆ! అలాగే డెవలప్ అయిందా?
ఎంతో గొడవ.
ఆయనతో గొడవ పెట్టుకోవచ్చు.
యాక్చువల్లీ యాక్చువల్లీ ఆయన యాక్సిడెంట్ అయినప్పుడు ఏదో అక్కడ ఒక అమ్మోరు గుడి ఉంటే తాళి ముక్కుని వేసేసేయమ్మా, అమ్మోరు కాపాడతారు అని చెప్పి.
ఆ!
ఫా- ఎందుకంటే forty eight forty eight hours, మళ్ళీ ఫార్టీ ఎయిట్ అవర్స్ అంతా క్రిటికల్లోనే పెట్టారు అపోలోలో అపోలోలో.
హ్మ్. హాస్పిటల్‌లో.
సో అప్పుడు తాళిబొట్టు మనం చైన్ తీసి పెట్టేసి తాళిబొట్టు మాత్రం అమ్మవారికి వేసేసాను ఇక్కడ చెన్నైలో.
ఎలా ఏం మొక్కున్నా అంటే, తిరుపతి నేను వచ్చి పెళ్లి చేసుకుని మళ్ళీ తాళి వేసుకుంటాను, ఆయన కాపాడు అని. ఆయన కాపాడాడు. కానీ మేము మాకు ఆయన కోమాలో ఉండేటప్పుడు ఎలా బయటకు వస్తాడో తెలీదు. నార్మల్గా వచ్చేస్తాడు అనుకున్నాం, ఆయన వచ్చినప్పుడు బిడ్డలా వచ్చాడు.
లెవెన్ ఇయర్స్ అలా చూసుకోవాలి.
లెవెన్ ఇయర్స్ అలా చూసుకుని ఆ లెవెన్త్ ఇయరే వెళ్ళి ఆయన చావడానికి వన్ వీక్ ముందే ఆయన్ని తీసుకెళ్ళి కళ్యాణం చేయించి దేవుడికి తాళిబొట్టు పెట్టి అక్కడ వేసుకున్నాను. వచ్చి ఒక వారం కూడా నాకు నిలవలేదు.
లెవెన్ ఇయర్స్ అలాగే ఉన్నారు మీరు. ఆయన తర్వాత వెళ్ళారు, he's going to come back, చాలా స్ట్రాంగ్గా వస్తాడు, రెగ్యులర్ నార్మల్ అవుతున్నాడు అని.
వస్తున్నాడు, సెవెంటీ ఫైవ్ పర్సెంట్ పైన వచ్చేసాడు కదా, ఇంకేం ఉంటాడు మనకు తోడు అయిపోయాడు మళ్ళీ అని అనుకుంటే ఇటు కేమ్ బ్యాక్. మేబీ నువ్వు తీయాలి, ఆయన వెళ్ళిపోతున్నాడు, నువ్వు అది వేసుకుని తీయాలి అని కూడా నన్ను పిలిపించి అది చేయించాడో ఏమో తెలీదు.
That is life.
Yes, I have to take it out no when is gone. Actually జనాలకి is my husband కదా.
అవునవును అవును.
అలా
వెరీ సారీ అండి for asking you all these things.
అదంతా అదంతా నేనేమి మనసులో పెట్టుకోనండి. I everyday think about him. I have his nice photograph, దీపం పెడతాం. Is always with me. My mother also is always with me. నాకు అది I'm so attached to my mother and Satish also.
Yeah, so ఇండస్ట్రీకి సంబంధించి చూస్తే మీకున్నటువంటి వెరీ క్లోజ్ ఫ్రెండ్స్ ఎవరు ఉండేవాళ్ళు, ఎవరితో అయినా ఏమైనా షేర్ చేసుకోవచ్చు అనుకున్నట్టుగా?
శాంతి ఉంటుంది, డిస్కో శాంతి తను ఉండింది.
డిస్కో శాంతి.
తను చాలా క్లోజ్ మాకు, చెల్లెల్లాగా, నాకు చెల్లెల్లాగా.
ఓకే.
సో నేను ఒకవేళ ఎక్కడ అవుట్డోర్ షూటింగ్ గిటింగ్ వెళ్తానంటే అబ్బి నీకు ఏమైనా తీసుకెళ్ళి వాళ్ళ ఇంట్లో వదిలేసి కూడా వెళ్ళిపోతాను, వాళ్ళ మమ్మీ ఉంటారు చూసుకుంటారు. అలా శాంతి చాలా క్లోజు. సిల్క్ మంచి ఫ్రెండ్. ఇప్పుడు షకీలా ఉంది, షకీలా కూడా అక్క అక్క అని మాట్లాడుతుంది. కొంతమంది రాధా బాగా మాట్లాడుతుంది, అంబిగా రాధా, వాళ్ళిద్దరూ బాగా మాట్లాడతారు.
ఓకే.
వెనక అందరూ hi bye okay okay friends. ఇందులో కొంచెం బాగా క్లోజ్గా అంటే శాంతిను, సిల్క్ అనేటప్పుడు సిల్క్ కొంచెం. ఇప్పుడు షకీ కూడా అప్పుడప్పుడు ఫోన్ చేసి అక్క ఎలా ఉన్నారు కా, ఇది కా, ఈ ప్రాబ్లం జరుగుతుంది నా లైఫ్లో, ఇది నేనే ఫోన్ చేసి ఏ ఏంటి ఫోన్ చేయలేదు, నేను చాలా బిజీ ఏంటి, లేదక్క అంటుంది. ఏంటి లేదక్క నేను చేస్తేనే మాట్లాడతావా అని అలా.
యా.
అలాంటి ఫ్రెండ్ ఎక్కువ క్లోజ్ అంటే నా సిస్టర్ లాసే ఎక్కువ నాకు క్లోజ్. మా ఆయన వాళ్ళ సిస్టర్స్ ఇద్దరు, ముగ్గురు సిస్టర్స్. పెద్దక్క వయసులో బాగా పెద్దది కాబట్టి తనతో ముగ్గురు పెద్ద అటాచ్.
అంత పెద్దగా అటాచ్మెంట్.
మిగతా ఇద్దరు వచ్చేసి రావే పోవే ఏంటి ఎవ్రీడే వీడియో కాలింగ్, ఒక గ్రూప్ ఫామ్ చేసుకుని మా ఇంట్లో ఈ వంట, నేను ఇక్కడ షూటింగ్లో ఉన్నా, ఇలా మాట్లాడుకుని like that.
Okay, that's great. ఇక్కడ సిల్క్ స్మిత గారు సడన్గా సూసైడ్ చేసుకున్నారా, ఎలా చనిపోయారో తెలియదు. డిస్కో శాంతి గారికి శ్రీహరి గారు కూడా అలాగే పోయారు. కొన్ని సాడ్ స్టోరీస్ అనేవి ఉంటాయి కదా.
మాకే చాలా సాడ్ స్టోరీస్ ఎందుకు వస్తున్నాయో తెలియట్లేదు. వి ఇప్పుడు చూస్తే మేము డైవర్స్ చేసుకోలేదు, హస్బెండ్ వద్దని వదులుకోను లేదు, కానీ దేవుడు ఎందుకో మాకు మాత్రం ఆ ప్రాప్తం ఇవ్వట్లేదు, అది అర్థం కావట్లేదు. లక్ష్మి గారు ఒక ఇంటర్వ్యూలో చెప్పారు తమిళ్లో, సినిమా ఇండస్ట్రీ గురించి అందరూ వేరే వేరేలాగా మాట్లాడతారు, అన్నీ ఉంది.
హ్మ్.
కానీ మాకు కూడా ఒక కన్నగి ఉంది. కన్నగి అంటే షీస్ తమిళ్లో ఒక స్టోరీ ఉంది, కన్నగి కోవలన్ అని.
హ్మ్.
హస్బెండ్ కోసం మధురైనే మంటలో పెట్టేస్తుందంట హస్బెండ్ సాగ.
ఓ సతీ సావిత్రి లాగా. హ్మ్.
సో సతీ సావిత్రిలాగా ఒక ఆర్టిస్ట్ ఉంది మాకు కూడా చెప్పుకోవడానికి ధైర్యంగా, అనురాధ అంటారు.
హ్మ్. ఓ that's great compliment అమ్మా నిజంగా.
yes, అందుకే శాంతి కూడా చెప్తుంది అక్క, అది శాంతి కూడా చెప్తుంది, అను నేను ఎవరిని అలో చేయను, నిన్ను మాత్రం ఇంట్లో అలో చేస్తాను, నిన్ను నీ మీద మాత్రమే నాకు నమ్మకం ఉంది అంటుంది.
హ్మ్. హ్మ్.
ఎవరు చేసినా మా ఇంటికి రారు, ఏ లేడీ ఆర్టిస్ట్ మా ఇంటికి రారు, నువ్వు మాత్రం ట్వంటీ ఫోర్ బార్ సెవెన్ ఎప్పుడు బెల్లు కొట్టినా నీకు ఇల్లు ఓపెన్ ఉంటుంది.
హ్మ్.